జగన్మోహన్ రెడ్డి వెన్నుపోడి దినోత్సవాన్ని ప్రకటించారు అసలు వెన్నుపోడి దినోత్సవం ప్రకటించిన కారణం ఏమి అసలు వెన్నుపోటు అన్నది ఏంటి తెలియదు సార్ అసలు అది దేనికి వెన్నుపోటు అంటున్నారో తెలియదు వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ తల్లికి పెళ్లి చేసిన వెన్నుపోటు కన్నా ఇంకా లేదు ఈ ప్రజలకి చేసిన వెన్నుపోటు కన్నా ఇంక అంతకన్నా వెన్నుపోటు ఇంకేమీ లేదు అసలు ఏముందని వెన్నుపోటు పడ్డానికి అసలు ఏమైనా ఉంటే కదా మనం వెన్నుపోటు పడ్డానికి ఇది ప్రజలే మెచ్చికి ఇచ్చిన ప్రభుత్వం మాది ప్రజలు మెచ్చి నమ్మి ఈ ప్రభుత్వం చేయగలదు మనకి అన్న నమ్మకం మీద మనకి ఇచ్చిన వెన్నుపోటు పొడిచే వచ్చే ప్రభుత్వం కాదు ప్రజల నుంచి ఇచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇది వెన్నుపోటు అన్నది మేము అసలు అనుకోవట్లేదు ఎవరి వాటి వాళ్ళు ఊహించుకోవడం వెన్నుపోటు అని చెప్పి తప్పించి మేము మొత్తం ఎవరు అది వెన్నుపోటు కింద మేము తీసుకోవట్లేదు ఉంది సార్ ఇప్పుడు కూటం పరిపాలన అనేది చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఒక పవన్ కళ్యాణ్ మోడీ గారు ఎట్లా ఉంది పరిపాలన అభివృద్ధి ఇప్పుడు పరిపాలన చాలా బాగుంది సార్ ఇంత ముందు మీద చూస్తే మనం ఇప్పుడు ఆల్రెడీ ఇంత ముందు ఎక్కడో ఉండదు మన చంద్రబాబు నాయుడు గారు వల్ల ఆంధ్రప్రదేశ్ కి మనకి ఈ రోజు మంచి రోజు వచ్చాయి దానికి తోడు మన లోకేష్ గారు వల్ల మన చేతిలోనే బయటికి వెళ్లకుండా వాట్సాప్ మెసేజ్ లో మొత్తం లేడీస్ కి సెక్యూరిటీ మన వాట్సాప్ మెసేజ్లు మన చేతిలోనే అన్ని చేసే సచివాలయానికి వెళ్లకుండా మన చేతిలోనే మన అన్నిటికి మనం మెయింటైన్ చేసి ఆరోగ్య మనం సృష్టించారు చంద్రబాబు మీద నమ్మకం డెవలప్ చేస్తారు చాలా డెవలప్ ఉంది సార్ ఆ డెవలప్ ఇంత ముందు హైదరాబాద్ డెవలప్ చేసి చూపించారు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ మీద కూడా డెవలప్ చేసి చూపిస్తున్నారు ఎందుకంటే కొంత టైం అప్పుల్లో ఉన్న ప్రభుత్వం ప్రస్తుతానికి అది కూటమి ప్రభుత్వం అప్పుల నుంచి బయటికి తెచ్చి సంపద సృష్టించి మనకి పెట్టేటప్పటికి అది కొంత టైం పడుతుంది ఈ రోజు అన్నది ఇప్పుడే అయిపోదు కదా దానికి కొంచెం కోరు ఒక విత్తనం వేసామంటే మొలకెత్తడానికి కొంచెం టైం పడుతుంది అంతవరకు మనం వేచి చూడాలి ఈ రోజుకి సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి ఇంకా నాలుగు సంవత్సరాలు మన చేస్తాను ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు చేశారు ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారు కోసం పుట్టిండే ప్రభుత్వం అదే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవాన్ని పెట్టాడు ఈరోజు అసలు వెన్నుపోటు దినోత్సవం ఎందుకు పెట్టాడు చెల్లికి తల్లికి వెన్నుపోటే సరెలు అతని చెల్లికి తల్లికి ఎట్లా ఉంది బాబా చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది సూపర్ సూపరు అన్ని తిరగలేదు అలాగే వేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి ఇస్తారని కూడా చెప్పారు తర్వాత ఆడవాళ్ళకి ఆగస్ట్ బస్సు ఫ్రీ అన్నారు ఇవన్నీ అట్లా అన్ని బాగున్నాయి నమ్మకం ఉందా బాబాయ్ అన్ని ఒక్కొక్కటి చేస్తారని నమ్మకం ఉందా చంద్రబాబు పైన నమ్మకం అయితే ఉంది టైం పడుతుంది జగన్మోహన్ రెడ్డి నేనే అంటున్నారు దీని మీద ఆయన అలా అనుకోమని తప్పే ఉంది ఎవడు ఆశారిది ఎన్నిపోటు అనేది పేరు బట్టి పెట్టాడు ఎన్నిపోటు నువ్వు ఏంటంటే చంద్రబాబు నాయుడు ఏదో అనాలని అట్లాగైతే చంద్రబాబు సూపర్ ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోడు పొడిచి దినోత్సవం అని చెప్తున్నాను అసలు వెన్నుపోటు దినోత్సవాన్ని ఎందుకు ప్రకటించేస్తారు అసలు దేనివల్ల అంటారు వెన్నుపోటు దినోత్సవం అంటే అది వెన్నుపోటు ఏం కాదులేండి అది దినోత్సవం ప్రకటించడం అంటే ఆయనకు ఇప్పుడు ఒక స్థానంలో వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి గారు ఒక సీట్ లో వచ్చిన తర్వాత ఎవరికైనా ఒక చిన్న బాధ అనేది ఉండిపోతుంది కదా అలాగా ఆయనకి ఆ చిన్న బాధ ఉండి ఆయన అంటున్నారు తప్ప కానీ ఇది వెన్నుపోటు ఏం కాదు కానీ ఈయన చేయగలిగినటువంటి సమాధుడు రాబోయే దినాల్లో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తాడని ప్రజలు అనుకుంటున్నారు మేమందరం కూడా అనుకుంటున్నాం ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు వచ్చే భుజనరి పరిశ్రమ ఎట్లా ఉంది అభివృద్ధి పరిపాలన ఎట్లా లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగుందండి ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ అన్ని విధాల ఎడ్యుకేషన్ కూడా ఇప్పుడు నీట్ గా ఉందండి ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంత మంది పిల్లలకుంటే అంత మందికి ఇస్తారని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్ మహిళలకి ఫ్రీ బస్ అన్నారు ఇవన్నీ చూస్తుంటే అట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు కంపెనీలు కూడా చాలా వస్తున్నాయి ఎట్లా ఉండబోతున్నాడు కంపెనీల పరంగా అయితే మాత్రమూ చాలా ఎక్సలెంట్ అండి అలాగే తల్లికి వందనం అనేది ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే ఆ స్వామి ఉండబడి కదండి అందరూ చదివిస్తున్నారు అటువంటిప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతారో వాళ్ళకి మాత్రమే తల్లికి వందనం ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి హయాంలోని కంపెనీలు ఏమైనా వచ్చాయంటారు ఉద్యోగాల రాలేదండి బిల్కుల్ బిల్కుల్ ఏం రాలేదు సార్ ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెండిపోటు దినోత్సవం అని చెప్తున్నాడు వెండిపోటు అన్నది జనాలు అంటున్నాడా చంద్రబాబు వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్నది అయి ఉంటదండి వాళ్ళు వాళ్ళు వెనుపోటలో పడుచుకొని పోవడం వల్ల అలా వచ్చుండి నా ఉద్దేశం అదే తప్ప ఎవరు అతనికి ఏం వెనుపోట ఏం పడవలేదండి అతనే అందరికి పొడిచాడండి అతనే అందరికి పొడిచాడు ఎవరికి ఏం పడలేదండి అతను ఎవరైతే నమ్ముకున్నారో అలా అందరూ ఈ రోజు జైలుకెళ్ళిపోతున్నారండి సింపుల్ గా మాట చెప్పాలంటే జన ఏదో ఉన్నామని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇది ఎందుకు సార్ ఉపయోగం లేదండి ఇది అనవసరం సార్ చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా డెవలప్మెంట్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి కాబట్టి ఆయనకి ఇచ్చారు సార్ ఆయన అదే విధంగా దాన్ని వచ్చి సద్వినియోగం చేసుకున్నారు ఎక్సలెంట్ గా ఉంటదండి ఉన్నారు గత పనితీరు బాగుందండి కంపెనీస్ అయితే వస్తున్నాయి ఇండస్ట్రీస్ అయితే వస్తున్నాయి అండి ఆయన ఉన్నంతకాల మాకు తిరిగి ఉండదని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎవడైనా పని చేసుకుని బతకాలండి అది సింపుల్ సార్ అంతేగాని సోమరపూజలో కూర్చొని బతకడం అనేది మాత్రం అది కరెక్ట్ కాస్తారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అభివృద్ధి సంక్షేమం ఎట్లా ఇప్పుడైతే అది మాకు బాగా నచ్చింది గతంలో గతంలో ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన ఉండేటప్పుడు అయితే రోడ్డు అంతా అంతా చంద్రమందరు చంద్రమందరు చేసేవారు బల్ ఎప్పుడు వెళ్ళినా సరే ని కూర్చోడానికి లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడేవారు అటువంటిది ఇప్పుడు అంత కూర్చొని హ్యాపీగా వస్తున్నారు వెన్నుకోట దినోత్సవాన్ని ఈ రోజు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి ఇది పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా దాని వల్ల ఉపయోగం ఏమి లేదు వెన్నుకోట ఎవరు కూర్చారంటారంటే జనాలు అంటున్నాడే తండ్రి అంటున్నారు అంటే జనాలు జనాలు అంటున్నారు ఎవరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంకా జనాలకి వెన్నుపోటు పొడిస్తారు ప్రజలు ఎప్పుడైనా మని రాజుకి వెన్నుపోటు పొడిస్తారా అయితే రాజే పొడిస్తాడు అది చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది అన్ని విధాలుగా అన్ని ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా సంవత్సరం అయింది అమరావతి తీసుకొని వచ్చారు కంపెనీలు తీసుకొని వచ్చారు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండబోతున్నాడు ఇంకా బాగుంటుందన్న మేము ఆశిస్తున్నాం అంత నీళ్ళు మేము అంతా చూస్తున్నాం సార్ ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన వచ్చిన తర్వాత కూటమి పరిపాలన బాగుందండి చాలా బాగుంది గతంలో బాగాలేదండి ఐదు సంవత్సరాలు కూడా బాగాలేదు చాలా ఇబ్బందులు పడడం ఇప్పుడు మొదటికి బాగుంది సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసినట్లయితే వెన్నుపూడి దినోత్సవం ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అంటున్నాడు అంటే జనాలు అంటున్నాడా చంద్రబాబుని అంటున్నాడు అదేం లేదు అంత హంబక్క అది ఆ జగన్ గారిదంతా ఇది ఆయన అంతా పాడు చేస్తారు అంత రాష్ట్రం అంతా ఆయనకే తెలియాలి ఎందుకు పెట్టాడు అది అది కామెంట్ లేదండి దానికి నో కామెంట్ అది వేస్ట్ టైం వేస్ట్ జనాలకి అంతా టైం వేస్ట్ అది అనమాట బాగా టైమ్ టైం తినేయడం జనాలు టైం తినేయడం అనవసరంగా అంతే అంతే వెన్నుపోటు దినోత్సవాలు ఇంకోటి ఇంకోటి కాదు చంద్రబాబు నాయుడు పరిపాలన అభివృద్ధి సంక్షేమం ఎట్లా చేస్తారండి బాగానే చేస్తున్నారు ఏవో నాలుగన్నా అయ్యా ప్రజెంట్ ఇప్పటికి ఇంకా అవ్వాలి ఇంకా ఉన్నాయి మరి చేస్తారు నమ్మది కాదు నమ్మకం ఉందండి చేస్తారు నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం కూడా అయిన రావాలి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది మరి రేషన్ బండ్లు పెట్టి చాలా ఇబ్బంది పడ్డారు గతంలోని ఎక్కడో రోడ్డు మీద పెట్టి జనాలు లైన్లో కట్టుకొని పనులు మానుకుని ఉండేవారు ఇప్పుడు చూసినట్లయితే రేషన్ షాప్కి వెళ్ళి ఏ టైం అయినా నెల రోజుల్లో ఏ టైం అయినా వెళ్ళి తీసుకో విధంగా పెట్టారు అప్పుడు అట్లా ఉండదు ఇప్పుడు అట్లా ఉంది ఇప్పుడు బాగుందండి ఇంత ముందే బి అయితే టైం కదా వచ్చేది కాదు టైం వచ్చేవారు కాదు ఎక్కడో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం నాలుగైదు సార్లు రేషన్ బండి కోసం తిరిగేవాళ్ళం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారు గోస్ట్ క్రేడ్ అంతా మనోహర్ అని చంద్రబాబు నాయుడు గారు బాగుంది బాగుంది హ్యాపీగా ఉన్నాం ఏం లేదండి ఆ బండి ఎక్కడ సందులు ఎక్కడ ఆపేవాడు ఆ ఒక బెల్తీ చేరా లేదండి రేషన్ బియ్యం అయిపోయే అనేవారు ఇప్పుడు మొన్న వెళ్ళి తీసుకున్నాం హ్యాపీగా అన్నాం బాగుంది పల్లెన బాగుందండి చంద్రబాబు నాయుడు గారు పనులు బాగుంది ఎట్లా ఉంది సార్ కూటం పరిపాలన వచ్చింది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కొంత వరకు చంద్రబాబు నాయుడు రావడం తోటి కొంత వరకు ఉంది నెక్స్ట్ ఇంకా డెవలప్మెంట్ అవుతుంది అని ఆశిస్తున్నాం ఈ గోండా ఈ రౌడీజం అనేది కొంతవరకు తగ్గింది అలాగే ఈ స్కూల్ పిల్లలు ఫీజులు అయ్యి వేస్తామన్నారు పన్నెండో తారీఖు పడతాయి అన్నారు బాగానే ఉందండి కొంతవరకు పరిపాలన బాగుంది ఇంకా బాగుంటది అని నేను ఆశిస్తున్నాను గత పరిపాలనతో పోలీసులు ఇప్పుడు మార్చడం బాగానే ఉందండి కొంతవరకు బాగానే ఉంది ఇంకా మూడు సంవత్సరాలు ఉంది వీళ్ళు పరిపాలన చూసి జనం కూడా కొంతవరకు బాగా అరిచిస్తున్నారు అది ఎంత వరకు ఉంటదనేది చూసి బాగుంటదని నేను ఆశిస్తున్నానండి ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి రెండు పోటు దినోత్సవాన్నిగా ప్రకటించేస్తారు ఎట్లా మీరు జగన్ ఇంకా ఎన్ని పోటేనండి ఇంకా ఇంకా వచ్చినా ఉపయోగం లేదు అతని వల్ల ఎందుకంటే మళ్ళీ అభివృద్ధి అనేది అమరావతి అనేది మళ్ళీ అతను ఏడెంట్ ఈ రాజకీయ నాయకులు రావడం వల్ల పబ్లిక్ ఏం ఉపయోగం లేదు అంటే ఈ రోజు వెండిపోటు దినోత్సవం పెట్టడం వల్ల ఏదైనా ఉపయోగం ఉందంటే ఏం లేదండి ఉపయోగం లేదు చేస్తే అండి చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లా ఉండబోతుంది సార్ ఫోర్ ఇయర్స్ లో ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు డీఎస్ వచ్చింది తర్వాత లోకేష్ గారు ఎల్జీ కంపెనీ ఇప్పుడు రాను రాను ఇంకా లోకేష్ ఇంకా ఉద్యోగాలు అయ్యి బాగా వస్తాయండి ఈ సాఫ్ట్వేర్ ఏంటి బీటెక్ చదువుకున్న వాళ్ళకి మొత్తం అందరికీ బాగా వస్తాయని నేను అనుకుంటున్నానండి అలాగే చంద్రబాబు నాయుడుని ఆదర్శంగా తీసుకుని లోకేష్ పరిపాలన ఇంకా అభివృద్ధిలోకి వస్తుందని నేను అనుకుంటున్నానండి ఎందుకంటే ఈ మంత్రులందరూ లోకేష్ నెక్స్ట్ ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి మంత్రులందరికీ ఆశ ఉందండి చంద్రబాబు నాయుడు గారు ఇంకా పరిపాలన ఏంటంటే అతను వయసు రీత్యా అతనికి ఇప్పుడు ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వచ్చినట్టున్నాయి అందువల్ల అందరూ ఇప్పుడు లోకేష్ ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ఆశిస్తున్నారు లోకేష్ గారి ముఖ్యమంత్రి అయితే బాగా పరిపాలన అది బాగుంటుంది అండి కూట పరిపాలన వచ్చింది అభివృద్ధి డెవలప్మెంట్ ఎట్లా ఉంది బానే ఉందండి చంద్రబాబు నాయుడు పరిపాలన ముందు తెలిసిందే కాబట్టి మనకు పర్లేదు ఇంకా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే ఇంకా తెలిసిందే అన్ని అమ్మకాలు తప్పించి ఏమి ఉండవు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఈ రోజు వెన్నుపోటు దినోత్సవాన్ని పెట్టాడు ఈ వెన్నుకోట దినోత్సవం పెట్ట వాళ్ళు ఏదైనా ఉపయోగం ఉందంటారు పొడిసింది ఆంధ్ర కథనే అది అందరికీ తెలిసిందే కదా ఎట్లా ఉల్లిపోతుంది చంద్రబాబు నాయుడు పరిపాలన బాగా ఉందని బానే ఉంటది మేము అనుకుంటున్నాం అమరావతి రాజధానిగా ప్రకటించారు క్యాపిటల్ సంవత్సరం ఉండగానే మనం ప్రకటించారు నాలుగు సంవత్సరాలు ఉంది ఎట్లాంటి డెవలప్మెంట్ ఉండబోతుంది ముందు క్యాపిటల్ పోలవరం ప్రాజెక్ట్ అయితే గాని మనం చెప్పలేం కదా ఇతను ఉండగా కంప్లీట్ అయితే మనకి మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయని మంచి కంపెనీలు వస్తాయి ప్రకటించారు తర్వాత ఎల్జీ కంపెనీ లోకేష్ గారు తీసుకొని వచ్చారు ఎట్లా ఉన్నాయి ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అదే చెప్తాను కదండి ఐటీ కంపెనీ రంగంలోనే అయితే లోకేష్ గారు బాగానే చేస్తున్నారు కంపెనీలు తీసుకురావడం చూస్తున్నారు కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బట్టి మనకు కంపెనీలు రావడానికి కూడా జరుగుతున్నారు అంతే ఐటీ మినిస్టర్ కి ఐటీ చాలా తేడా ఆ గుడ్ కి అతనికి చాలా తేడా ఉందండి పరిపాలన పరిపాలన అయితే బానే వచ్చారు ఎట్లా ఉంది నాకైతే మంచి మంచి మందు దొరుకుతుంది బ్రాండెడ్ కావాలనుకున్న మందు దొరుకుతుంది రోడ్లు చాలా వరకు బాగుపడ్డాయి గతంలో ఎట్లా ఉండేది మద్యం ఇప్పుడు ఎట్లా నిజం మాట్లాడేస్తాం సార్ గతంలో మద్యం అనేది జనరిక్ మద్యం జనరిక్ మద్యం బ్రాండెడ్ రేట్లు కన్నా ఎక్కువ రేట్లు అమ్మేవారు ఇప్పుడు మనకు కావాల్సిన మద్యం మంచి రేట్లు దొరుకుతుంది చాలా మంది కలిసి తాగి చాలా మంది చనిపోయారు అన్నారు చాలా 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 అన్యాయం చేయాలి చాలా మంది లెవర్లు పాడైపోయాయి నాకు తెలిసి చాలా లెవర్లు పాడైపోయి చాలా మంది చనిపోయారు ఇప్పుడు మంచి క్వాలిటీ మధ్య దొరుకుతుంది మంచి రేట్కే దొరుకుతుంది జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చూసినట్లయితే వెన్ను పొడిచే దినోత్సవం అని చెప్తున్నారు అసలు వెండిపూడు పొడిచే దినోత్సవం అసలు ఎందుకు పెట్టారు అన్న ఇది చాలా తప్పు పేద ప్రజలు నిజం ఇది కావలసిన వ్యక్తికి ఓటు వేసుకున్నారు దాన్ని వెనుక దినంగా చెప్పడం చాలా తప్పు చాలా తప్పు ఆయన చేస్తున్న ప్రజలకి అంటే వ్యతిరేకంగా దినోత్సవం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వాళ్ళ అక్క వాళ్ళ మదర్ ఇంట్లోనే నాకు తెలిసి ఆయన ఆయన మీద నమ్మకం లేదు మనకి ప్రజలకి ఏమి ఉంటుంది నమ్మకం చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు సార్ డెవలప్మెంట్ చేస్తారని డెవలప్మెంట్ చేస్తారని అభివృద్ధి అయితే చంద్రబాబు లోకేష్ గారు కూడా ఐటీ కంపెనీలు తీసుకొని వస్తున్నారు పిల్లలకి నిరుద్యోగుల సమస్య లేకుండా ఉంటదండి ఇక్కడ టైం ఉంది కదా త్రీ ఫోర్ ఇయర్స్ లో ఏమైనా మంచి కంపెనీలు వచ్చి పిల్లలకి మంచి ఉద్యోగాలు అనుకోండి చాలా మంచి ఇక్కడ ఒక పది కంపెనీలు అనుకోండి కనీసం పదివేల మంది పిల్లలకైనా మంచి ఉద్యోగాలు వస్తాయి చంద్రబాబు పరిపాలన బాగుంది బాగానే ఉందండి